ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 12 నవంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఈ డ్రామా ఆటను గురించి తెలుసుకున్నారు కనుక కృతజ్ఞతలను తెలపవలసిన అవసరం కూడా లేదు. ప్రశ్న: సేవాదారి పిల్లల్లో ఏ అలవాటు ఏమాత్రం ఉండరాదు? జవాబు: యాచించు లేక ప్రార్థించు అలవాటు ఉండరాదు. మీరు తండ్రి నుండి ఆశీర్వాదాలు, కృప మొదలైనవి వేడుకోవలసిన అవసరం లేదు. మీరు ఎవరి నుండి ధనాన్ని కూడా అడిగేందుకు వీలు లేదు. యాచించటం కంటే మరణించటం మేలు. మీకు తెలుసు, డ్రామా ప్లాన్ అనుసారంగా కల్పక్రితం ఎవరైతే బీజాన్ని నాటారో వారే మళ్ళీ నాటుతారు. ఎవరైతే తమ భవిష్యత్తులో ఉన్నత పదవిని పొందవలసి ఉంటుందో వారు తప్పకుండా సహయోగులుగా అవుతారు. సేవ చేయటం మాత్రమే మీ కర్తవ్యం. మీరు ఎవరినీ ఏమీ కోరరాదు. భక్తిలో కోరటం జరుగుతుంది, జ్ఞానంలో ఉండదు. పాట: నాకు ఆశ్రయంను ఇచ్చువారు. ఓం శాంతి. తండ్రి, టీచర్, గురువు పట్ల పిల్లలు మనసు నుండి కృతజ్ఞతలు వెలువడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ముందే తయారైన ఆట అని పిల్లలకు తెలుసు. కృతజ్ఞతలు మొదలైన వాటి మాటే లేదు. ఇది కూడా పిల్లలకు డ్రామా అనుసారం తెలుసు. డ్రామా అనే పదం కూడా పిల్లలైన మీ బుద్ధిలోకి వస్తుంది. ఆట అనగానే మొత్తం ఆటంతా మీ బుద్ధిలోకి వచ్చేస్తుంది. అనగా మీరు స్వతహాగానే స్వదర్శన చక్రధారులుగా అయిపోతారు. మూడు లోకాలు కూడా మీ బుద్ధిలోకి వచ్చేస్తాయి. మూలవతనము, సూక్ష్మవతనము, స్థూలవతనము. ఇప్పుడు ఈ ఆట పూర్తవుతుందని కూడా మీకు తెలుసు. తండ్రి వచ్చి మిమ్మల్ని త్రికాలదర్శులుగా చేస్తారు. మూడు కాలాలు, మూడు లోకాలు, ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. సమయాన్ని కాలము అని అంటారు. ఈ విషయాలన్నీ నోట్ చేసుకోకుండా గుర్తుంచుకోలేరు. పిల్లలైన మీరు చాలా పాయింట్లు మర్చిపోతూ ఉంటారు. డ్రామా కాల పరిమితి కూడా మీకు తెలుసు. మీరు త్రినేత్రి త్రికాలదర్శులుగా అవుతారు. జ్ఞానం మూడవ నేత్రం లభిస్తుంది. అన్నిటికంటే గొప్ప విషయం, మీరు ఆస్తికులుగా అవుతారు. లేకపోతే అనాథులుగా ఉండేవారు. ఈ జ్ఞానం పిల్లలైన మీకు లభిస్తోంది. విద్యార్థి బుద్ధిలో సదా జ్ఞాన మంతనం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా జ్ఞానమే కదా. డ్రామానుసారం ఉన్నతోన్నతమైన తండ్రియే జ్ఞానాన్ని ఇస్తారు.
డ్రామా అనే పదం కూడా సర్వీసులో తత్పరులై ఉన్న పిల్లల నోటి నుండే వస్తుంది. మేము అనాథులుగా ఉండేవారమని మీకు తెలుసు. ఇప్పుడు అనంతమైన తండ్రి నాదునిగా లభించారు కనుక సనాతులుగా అయ్యారు. ఇంతకు ముందు మీరు అనంతమైన అనాథులుగా ఉండేవారు. అనంతమైన తండ్రి అనంతమైన సుఖంను ఇచ్చేవారు. ఈ విధమైన సుఖంనిచ్చే తండ్రి ఇంకెవ్వరూ లేరు. కొత్త ప్రపంచము మరియు పురాతన ప్రపంచము ఇవన్నీ మీ బుద్ధిలో ఉన్నాయి. కానీ ఇతరులకు యథార్థ రీతిలో అర్థం చేయించాలి. విన్నవారు ఈశ్వర్య వ్యాపారంలో నిమగ్నమవ్వాలి. ప్రతి ఒక్కరి పరిస్థితులు వేరువేరుగా ఉంటాయి. ఎవరు స్మృతి యాత్రలో ఉంటారో వారే అర్థం చేయించగలరు. స్మృతి ద్వారానే బలం లభిస్తుంది కదా. తండ్రి పదును గల ఖడ్గం వంటివారు. పిల్లలైన మీరు పదును నింపుకోవాలి. యోగ బలం ద్వారా విశ్వచక్రవర్తి పదవి పొందుతారు. యోగం ద్వారానే బలం లభిస్తుంది. జ్ఞానం ద్వారా లభించదు. జ్ఞానమే సంపాదనకు ఆధారం. Knowledge is the source of income అని పిల్లలకు అర్థం చేయించబడింది. యోగాన్ని బలము అని అంటారు. రాత్రింబవలుకున్నంత తేడా ఉంది. ఇప్పుడు జ్ఞానం మంచిదా, యోగం మంచిదా? యోగమే ప్రసిద్ధి చెందింది. యోగము అనగా తండ్రి స్మృతి. తండ్రి చెప్తున్నారు, ఈ స్మృతి ద్వారానే మీ పాపాలు నశిస్తాయి. తండ్రి దీనిపైనే ఒత్తిడి చేస్తారు. జ్ఞానం చాలా సహజం. భగవాను వాచ, నేను మీకు సహజ జ్ఞానాన్ని వినిపిస్తాను. 84 జన్మల చక్ర జ్ఞానాన్ని వినిపిస్తాను. అందులో అన్నీ వచ్చేస్తాయి. చరిత్ర, భూగోళాలు కదా. జ్ఞానము, యోగము ఈ రెండు సెకండ్లోని పనులే. మనము ఆత్మలము. మనము తండ్రిని స్మృతి చేయాలి. ఇందులోనే శ్రమ ఉంది. స్మృతి యాత్రలో ఉండటం ద్వారా శరీరం విస్మృతి అవుతూ ఉంటుంది. ఒక గంట అయినా ఇలా అశరీరిగా కూర్చుంటే చాలు, ఎంతో పావనంగా అయిపోతారు. మనుషులు రాత్రిపూట కొందరు 6 గంటలు 8 గంటలు నిద్రిస్తారు. అప్పుడు అశరీరిగా అయిపోతారు కదా. ఆ సమయంలో ఏ వికర్మలు జరగవు. ఆత్మ అలసిపోయి నిద్రిస్తుంది. కానీ ఆ సమయంలో పాపం వినాశనం అవ్వదు. అది నిద్ర మాత్రమే. ఆ సమయంలో వికర్మలేవీ జరగవు. నిద్రించకపోతే పాపం చేస్తూ ఉంటారు. కనుక నిద్ర కూడా ఒక రక్షణే. రోజంతా సేవ చేసి ఆత్మ చెప్తుంది, ఇప్పుడు నేను నిద్రిస్తాను, అశరీరిగా అయిపోతాను. ఇప్పుడు మీరు శరీరంలో ఉంటూనే అశరీరిగా అవ్వాలి. ఆత్మనైన నేను ఈ శరీరం నుండి భిన్నంగా ఉన్న శాంతి స్వరూపాన్ని. ఆత్మ మహిమను ఎప్పుడు విని ఉండరు.
ఆత్మ సచితానంద స్వరూపం. పరమాత్మను గురించి కూడా సత్యము, చైతన్యము అని పాడతారు. సుఖశాంతి సాగర్లు అని కూడా పాడతారు. ఇప్పుడు మిమ్మల్ని మాస్టర్ అని అంటారు. పిల్లలను మాస్టర్ అని కూడా అంటారు. తండ్రి యుక్తులు కూడా తెలిపిస్తూ ఉంటారు. అలాగని రోజంతా నిద్రిస్తూ ఉండమని కూడా కాదు. మీరు స్మృతిలో ఉంటూ పాపాలను వినాశనం చేసుకోవాలి. ఎంత ఎక్కువ వీలైతే అంత తండ్రిని స్మృతి చేయాలి. అంతేకాని తండ్రి తన పట్ల దయ, కృప చూపుతారని కూడా కాదు. రెహం దిల్ బాదుషా అంటే దయగల చక్రవర్తి అనేది వారి మహిమ. తమోప్రధానం నుండి సతోప్రధానంగా చేయటం కూడా వారి పాత్ర. భక్తులు వారి మహిమను పాడతారు. మీరు కేవలం మహిమను పాటలుగా పాడరాదు. కనుకనే రోజు రోజుకు పాటలు మొదలైనవి కూడా నిలిపేయబడతాయి. స్కూల్లో ఎప్పుడూ పాటలుండవు. పిల్లలు శాంతిగా కూర్చుని ఉంటారు. టీచర్ వచ్చినప్పుడు లేచి నిలబడతారు, తర్వాత కూర్చుంటారు. ఈ తండ్రి చెప్తున్నారు, నాకు చదివించే పాత్ర లభించి ఉంది కనుక నేను చదివించే తీరాలి. అయితే ఆ పాఠశాలలో వలె మీరు లేచి నిల్చునే అవసరం లేదు. ఆత్మ కూర్చుని వినాలి. ఈ విషయం మొత్తం ప్రపంచం అంతటి కంటే భిన్నమైనది. మీరు లేవండని పిల్లలకు చెప్పాలా? అవసరం లేదు. భక్తి మార్గంలో వారు అలా ఉంటారు, కానీ ఇక్కడ అనరు. ఇక్కడ తండ్రే స్వయం తానే లేచి నమస్కరిస్తారు. స్కూల్లో పిల్లలు ఎవరైనా ఆలస్యంగా వస్తే టీచర్ వారిని బెత్తంతో కొడతారు లేదా బయట నిల్చోపెడతారు. అందుకే సమయానికి చేరుకోవాలనే భయం ఉంటుంది. ఇక్కడ భయపడే పనే లేదు. తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు. మురళీలు లభిస్తూ ఉంటాయి. వాటిని రెగ్యులర్గా చదవాలి. మురళీని చదివినట్లయితే మీకు హాజరు పడుతుంది, లేకపోతే ఆబ్సెంట్ పడుతుంది. ఎందుకంటే నేను మీకు చాలా చాలా రహస్యమైన విషయాలు వినిపిస్తానని తండ్రి చెప్తున్నారు. ఒకవేళ మురళి మిస్ చేస్తే ఆ పాయింట్లు మిస్ అవుతాయి. ఇవి కొత్త విషయాలు. వీటిని గురించి ప్రపంచంలోని వారెవ్వరికీ తెలియదు. మీ చిత్రాలను చూసి ఆశ్చర్యచకితులవుతారు. ఇవి ఏ శాస్త్రాల్లోనూ లేవు. భగవంతుడు చిత్రాలను తయారు చేశారు. మీ చిత్రశాల కొత్తది. బ్రాహ్మణ కులానికి చెందిన వారు ఎవరైతే దేవతలుగా అవ్వనున్నారో వారి బుద్ధిలో మాత్రమే కూర్చుంటాయి. ఇవి సరైనవని అంటారు. కల్పకృతం కూడా మనం చదువుకున్నాము. తప్పకుండా భగవంతుడే చదివిస్తారు. భక్తి మార్గంలోని శాస్త్రాల్లో మొదటి నంబర్ గీతనే. ఎందుకంటే ఇదే మొదటి ధర్మం. అర్ధకల్పం తర్వాత, అందులో కూడా చాలా కాలం తర్వాత ఇతర శాస్త్రాలు తయారవుతాయి.
ఇబ్రహీం వచ్చినప్పుడు అతడు మొదట ఒంటరిగా ఉండేవాడు. తర్వాత ఒకరి నుండి ఇద్దరు, ఇద్దరు నుండి నలుగురు పెరుగుతూ వచ్చారు. ఆ ధర్మం వృద్ధి చెందుతూ చెందుతూ లక్ష, లక్షన్నర మంది తయారైన తర్వాత ఆ శాస్త్రం మొదలైనవి తయారవుతాయి. అతను వచ్చిన అర్ధ సమయం తర్వాతనే తయారు చేసి ఉంటారు. లెక్కించబడుతుంది కదా. తండ్రి నుండి మాకు వారసత్వం లభిస్తుందని పిల్లలకు చాలా ఖుషి ఉండాలి. తండ్రి మనకు సృష్టి చక్ర జ్ఞానమంతా అర్థం చేయిస్తారని మీకు తెలుసు. ఇది అనంతమైన చరిత్ర భూగోళము. ఇక్కడ ప్రపంచ చరిత్ర భూగోళాలు వివరించబడతాయని అందరికీ చెప్పండి. అది ఇతరులెవ్వరూ నేర్పించలేరు. ప్రపంచ చిత్రపటాన్ని తయారు చేస్తారు. అయితే అందులో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఎప్పుడు ఉందో, ఎంత సమయం నడిచిందో చూపించారు. ప్రపంచమేమో ఒక్కటే. వారు భారతదేశంలోనే రాజ్యపాలన చేసి వెళ్ళారు. ఇప్పుడు వారు లేరు. ఈ విషయాలు ఎవరి బుద్ధిలోనూ లేవు. వారైతే కల్ప ఆయువు లక్షల సంవత్సరాలని చెప్తారు. మధురాతి మధురమైన పిల్లలైన మీకు ఎక్కువ కష్టం కలిగించును. కానీ పావనంగా అవ్వాలని తండ్రి చెప్తున్నారు. పావనంగా అయ్యేందుకు మీరు భక్తి మార్గంలో ఎన్ని ఎదురు దెబ్బలు తింటారు, ఎంతగా మోసపోయారు. ఆ విధంగా మోసపోతూ మోసపోతూ 2500 సంవత్సరాలు గడిచిపోయాయని ఇప్పుడు తెలుసుకున్నారు. మరలా రాజ్యభాగ్యాన్ని ఇచ్చేందుకు ఇప్పుడు బాబా వచ్చారు. పాతదాని నుండి కొత్తగా, కొత్తదాని నుండి మళ్ళీ పాతదిగా ప్రపంచం తప్పకుండా తయారవుతుందని మీకు గుర్తుంటుంది. ఇప్పుడు మీరు పురాతన భారతదేశానికి యజమానులు కదా, మళ్ళీ కొత్తదానికి అధిపతులుగా అవుతారు. ఒకవైపు భారతదేశాన్ని చాలా మహిమ చేస్తారు, మరోవైపు చాలా గ్లాని చేస్తూ ఉంటారు. ఆ పాటలు కూడా మీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఏమేమి జరుగుతూ ఉందో మీరు అర్థం చేయిస్తున్నారు. ఈ రెండు రకాల పాటలు కూడా వినిపించాలి. రామరాజ్యం, రావణ రాజ్యాల భేదం గురించి కూడా మీరు అర్థం చేయించగలరు. తండ్రి పేదల పాలిటి పెన్నిది. పేద పిల్లలే కలుస్తారు. షౌకారులకు తమ నష ఉంటుంది. కల్పక్రితం ఎవరు వచ్చి ఉంటారో వారే వస్తారు. చింతించవలసిన విషయమే లేదు. శివబాబాకు ఎప్పుడూ ఎలాంటి చింత ఉండదు. దాదాకు చింత ఉంటుంది. ఇతనికి తన గురించి కూడా నేను నెంబర్ 1 పావనంగా అవ్వాలనే చింత ఉంది. ఇందులో గుప్త పురుషార్థం ఉంది. చాట్ను ఉంచటం ద్వారా వీరి పురుషార్థం ఎక్కువగా ఉందని తెలుస్తుంది. డైరీ రాయమని తండ్రి సదా తెలిపిస్తూ ఉంటారు. చాలామంది పిల్లలు రాస్తారు కూడా.
చార్ట్ రాయటం ద్వారా చాలా బాగుపడ్డామని, ఈ యుక్తి చాలా బాగుందని రాస్తారు. కనుక ఇది అందరూ పాటించాలి. డైరీ రాయటం ద్వారా మీకు చాలా లాభం కలుగుతుంది. డైరీ రాయటం అనగా తండ్రిని స్మృతి చేయటం. అందులో తండ్రిని స్మృతి చేయటం గురించి రాయాలి. డైరీ కూడా సహయోగం చేస్తుంది. పురుషార్థం జరుగుతుంది. పాయింట్లు మొదలైనవి నోట్ చేసుకుంటూ లక్షల కోట్ల కొలిది డైరీలు తయారవుతాయి. నోట్ చేసుకోవటం అన్నిటికంటే ముఖ్యమైన విషయం. ఇది ఎప్పుడూ మర్చిపోరాదు. ఆ సమయంలోనే వెంటనే డైరీలో రాయాలి. రాత్రి లెక్కాచారాలన్నీ రాయాలి. అప్పుడు మనకు ఎంత నష్టం కలుగుతూ ఉందో తెలిసిపోతుంది. ఎందుకంటే జన్మ జన్మాంతరాల వికర్మలను భస్మం చేసుకోవాలి. తమపై తాము దయ లేక కృప చూపుకోవాలని తండ్రి మార్గం తెలిపిస్తారు. టీచర్ చదివిస్తారు, కానీ ఆశీర్వదించరు. ఆశీర్వాదాలు, కృప, దయ మొదలైనవి యాచించటం కంటే మరణించుట మేలు. ఎవరి నుండి అయినా ధనం కూడా అడగరాదు. ఇలా యాచించుట పిల్లలకు పూర్తిగా నిషేధించబడింది. తండ్రి చెప్తున్నారు, డ్రామానుసారంగా కల్పకృతం ఎవరైతే బీజాన్ని నాటారో, వారసత్వాన్ని పొందారో వారు తమకు తామే చేస్తారు. మీరు ఏ పని కోసం అడగకండి. వారు చేయకపోతే వారే పొందరు. మనుషులు దానపుణ్యాలు చేస్తే బదులుగా ఫలం లభిస్తుంది కదా. రాజుల ఇళ్లల్లో లేక ఎవరైనా ధనవంతుల ఇళ్లల్లో జన్మ లభిస్తుంది. ఎవరు చెయ్యాలో వారు స్వయం తమకు తామే చేస్తారు. మీరు అడగరాదు. కల్పకృతం ఎవరు ఎంత చేశారో డ్రామా వారి ద్వారా చేయిస్తుంది. అడగవలసిన పనేముంది? సర్వీస్ కొరకు హుండీ నిండుతూనే ఉంటుంది. ధనమివ్వమని నేను పిల్లలకు చెప్పను. భక్తి మార్గంలోని విషయాలు జ్ఞాన మార్గంలో ఉండవు. ఎవరైతే కల్పక్రితం సహయోగం చేశారో వారు చేస్తూనే ఉంటారు. మీరు ఎప్పుడు అడగరాదు. బాబా చెప్తారు, పిల్లలు మీరు చందాలు వసూలు చేయరాదు. అలా చేసేది సన్యాసులు. భక్తి మార్గంలో కొద్దిగా ఇచ్చినా దానికి బదులుగా ఒక జన్మకు లభిస్తుంది. కానీ ఇది జన్మ జన్మల కొరకు. జన్మ జన్మల కొరకు అన్నీ ఇవ్వటం మంచిదే కదా. వీరి పేరు బోలా భండారి. మీరు పురుషార్థం చేసినట్లయితే విజయమాలలో కూర్చోబడతారు.
అక్కడ ఎప్పుడూ అకాల మృత్యు జరగదు. ఇక్కడ మనుషులు మృత్యువును గురించి ఎంతగానో భయపడతారు. ఏమైనా కొద్దిగా జరిగినా మృత్యువే గుర్తుకొస్తుంది. అక్కడ ఈ ఆలోచన కూడా రాదు. మీరు అమర్పురంలోకి వెళ్తారు. ఇది చీచి మృత్యులోకము. భారతదేశమే అమర్లోకంగా ఉండేది, ఇప్పుడు మృత్యులోకంగా ఉంది. అర్ధకల్పం మీకు చాలా నీచంగా గడిచింది. దిగజారుతూనే వచ్చారు. పూరి జగన్నాథ్లో చాలా నీచాతి నీచమైన చిత్రాలున్నాయి. బాబా అనుభవి కదా. ఈ బాబా అన్ని వైపులా తిరిగాడు. సుందరంగా ఉన్నవాడు నల్లగా అయ్యాడు. గ్రామంలో ఉండేవాడు వాస్తవానికి ఈ భారతదేశమంతా ఒక గ్రామమే. మీరు గ్రామంలోని పిల్లలు. ఇప్పుడు మేము విశ్వానికి అధిపతులుగా అవుతామని మీరు భావిస్తారు. మేము బాంబేలో నివసించేవారమని భావించకండి. బొంబాయి కూడా స్వర్గం ముందు ఏ పాటిది? ఏమాత్రమూ లేదు. చిన్న రాయి సమానంగా కూడా కాదు. మనం గ్రామంలోని పిల్లలము, అనాథులుగా అయ్యాము. ఇప్పుడు మళ్ళీ మనం స్వర్గానికి అధిపతులుగా అవుతున్నామంటే ఎంత సంతోషం కలగాలి. దాని పేరే స్వర్గం. మెహల్లో ఎన్నెన్నో వజ్ర వైడూర్యాలు పొదగబడి ఉంటాయి. సోమనాథ్ మందిరం ఎన్ని వజ్ర వైడూర్యాలతో నిండి ఉండేది. మొట్టమొదట శివుని మందిరమే తయారు చేయబడుతుంది. ఎంత ధనవంతులుగా ఉండేవారు. ఇప్పుడైతే భారతదేశం గ్రామం వంటిది. సత్యుగం చాలా సంపన్నంగా ఉండేది. ఈ విషయాలు మీకు తప్ప ప్రపంచంలో ఇంకెవ్వరికీ తెలియదు. నిన్న మేము చక్రవర్తులుగా ఉండేవారమని, నేడు ఫకీర్లుగా అయ్యామని, మళ్ళీ విశ్వానికి యజమానులుగా అవుతామని మీరంటారు. మీరు తమ భాగ్యం పట్ల కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మనము పదమాపదం భాగ్యశాలురము. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, వికర్మల నుండి రక్షించుకునేందుకు ఈ శరీరంలో ఉంటూనే అశరీరిగా అయ్యే పురుషార్థం చేయాలి. శరీర విస్మృతి కలిగేలా స్మృతి యాత్రలో ఉండాలి. సెకండ్ పాయింట్, జ్ఞాన మంథనం చేసి ఆస్తికులుగా అవ్వాలి. మురళి ఎప్పుడూ మిస్ చేయరాదు. తమ ఉన్నతి కొరకు డైరీలో స్మృతి చార్ట్ను నోట్ చేయాలి. ఈరోజు వరదానము, ఆత్మిక శక్తిని ప్రతి కర్మలో ఉపయోగించే యుక్తి యుక్త జీవన్ముక్త భవ.
ఈ బ్రాహ్మణ జీవితం యొక్క విశేషతయే ఆత్మీయత. ఈ ఆత్మీయత శక్తి నుండే స్వయాన్ని లేక అందర్నీ పరివర్తన చేయగలరు. ఈ శక్తి ద్వారానే అనేక ప్రకారాల దేహ బంధనాల నుండి ముక్తి లభిస్తుంది. కానీ యుక్తియుక్తంగా ఈ కర్మలో లూజ్గా అయ్యేందుకు బదులు ఆత్మిక శక్తిని ఉపయోగించండి. మనస, వాచ మరియు కర్మన మూడిట్లో ఆత్మీయతా శక్తి జతజతలో అనుభవం అవ్వాలి. ఎవరైతే మూడిట్లో యుక్తియుక్తంగా ఉన్నారో వారే జీవన్ముక్తులు. స్లోగన్: సత్యత యొక్క విశేషత ద్వారా ఖుషి మరియు శక్తిని అనుభవం చేస్తూ నడవండి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. ఇప్పుడు ఏ పరిస్థితులు వస్తున్నాయో, ఇక ముందు ఏ పరిస్థితులు వస్తాయో వాటిలో విదేహీ స్థితి యొక్క అభ్యాసం చాలా అవసరం ఉండాలి. అందువలన ఇతర అన్ని విషయాలను వదిలేసి ఇదైతే జరగదు కదా, ఇదైతే జరగదు కదా, ఏమవుతుంది అనే ప్రశ్నలను వదిలేయండి. ఇప్పుడు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. విదేహీ పిల్లలపై ఏ పరిస్థితి కానీ ఏ ఆందోళన కానీ ప్రభావం చూపించలేదు. అచ్చా, ఓం శాంతి.